నమస్తే, Smart TV న్యూస్కి స్వాగతం. ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు భాస్కర్ ట్రావెల్స్, జంగారెడ్డిగూడెం.
ప్రపంచంలో మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్లైట్ టికెట్లు, బస్ టికెట్లు, రైల్వే టికెట్లు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మా భారతదేశంలో సిఎస్సి భాస్కర్ ట్రావెల్స్ అనేది ఫస్ట్ అవార్డు వచ్చిన లొకేషన్ ఇది.
మనలో ప్రతి ఒక్కరి దగ్గర మనం ఇతరులకు అందించగలిగేది ఏదో ఒకటి ఉంటుంది. అది బట్టలు, ఆహారం, ఇతర వస్తువులు ఏవైనా కావచ్చు. మనమందరం ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ప్రపంచం ఎంత భిన్నంగా ఉంటుందో ఊహించుకోండి. అలాంటి ఓ మంచి ఆలోచనకు శ్రీకారం చుట్టారు ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివ కిషోర్. పోలీస్ పెట్రోల్ బంక్లో కైండ్నెస్ వాల్ పేరుతో ఒక ప్రత్యేక అల్మారాను ఏర్పాటు చేశారు. ఎవరైనా సరే వారికి ఉపయోగం లేని, వినియోగంలో లేని వస్తువులను, బట్టలు, బొమ్మలు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, ఇతర ఏ వస్తువులైనా ఇక్కడ ఏర్పాటు చేసిన బాక్స్లో పెట్టవచ్చు. అలాగే అప్పటికే ఈ అల్మారాలో ఏవైనా వస్తువులు పెట్టి ఉంటే అవి వారికి అవసరమైతే ఉచితంగా తీసుకోవచ్చు. వాల్ ఆఫ్ కైండ్నెస్ అంటే మానవత్వపు గోడ అని అర్థం. పేదవారు, ధనికులు అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ మంచి కార్యక్రమానికి ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకు అవసరం లేని వస్తువులు మూలాన పడేయడం కంటే అది మరొకరికి అందించడం సంతోషాన్ని కలిగిస్తుంది. ఇరాన్ దేశంలో ఆ దేశ ప్రజలు తీవ్ర కష్టాల్లో ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా వాల్ ఆఫ్ కైండ్నెస్ కార్యక్రమం ప్రారంభించినట్లు చెప్తున్నారు. ఆ తర్వాత ఇది ప్రపంచవ్యాప్తంగా ముందుకు సాగుతుంది. భారతదేశంలో కూడా ఈ సాంప్రదాయం అనేక తరాలుగా కొనసాగినట్లు చరిత్ర చెప్తుంది. రాను రాను ఎటువంటి మంచి కార్యక్రమాలు సమాజంలో దూరం అవుతున్నాయి. నేడు ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడంపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఎప్పుడు సంతోషంగానే మాట్లాడుతూనే ఉండండి. ప్రతి స్మార్ట్ ఫోన్పై అదిరిపోయే పండుగ ఆఫర్ల కోసం విచ్చేయండి. సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీదు ఎదురుగా, బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.